రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, తుఫాను ప్రభావం, చెరువులు పొంగి పొర్లుతుండడం, వాగులు కట్టలు తెంచుకుని జనాల ఇళ్ల మీద వచ్చేసే పరిస్థితి, ఊర్లని, గ్రామాలని, పట్టణాలని కూడా ముంచేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా గత వారం రోజులుగా బుడమేరు వాగు పొంగి విజయవాడలో జరిగినటువంటి బీభత్సాన్ని మనం మన కళ్ళతో చూశాం. వాగులు తెగినాయి, గండ్లు పడినాయి 3 చోట్ల. సుమారుగా ఊరిలో విజయవాడ మొత్తం నీళ్లు వచ్చేసినాయి, కాలనీలు కాలనీలు మునిగినాయి. ఎవరు కూడా ఇళ్లల్లో కూడా ఉండలేని పరిస్థితి చేరుకున్నారు. వర్షం తగ్గినప్పటికి కూడా ఆ బురద వల్ల ఆ ఇండ్లలో నివసించలేని దుస్థితిలో ఉన్నారు. సుమారుగా విజయవాడలో 5 లక్షల మంది నిరాశ్రయులైనారు. అంటే ఇళ్లను వదిలిపెట్టి బంధువుల ఇళ్లకి వెళ్ళడమో, లేకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నివాసాల్లో తాత్కాలికంగా షెల్టర్ ఏర్పాటు చేసుకుని ఉండడమో, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది. రాత్రి పగలు ముఖ్యమంత్రి గారు దగ్గర ఉండి తన ఇల్లు కూడా వదిలిపెట్టి కలెక్టర్ ఆఫీస్లో పడుకుంటా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిమిష నిమిషానికి కూడా వచ్చే విపత్తును దృష్టిలో పెట్టుకొని ఆఫీసర్లను గైడ్ చేస్తా ఉన్నారు. వాళ్లకు తగినంత నీళ్లు ఇవ్వడం కానీ తాగడానికి, అలాగే కనీసపు ఆహారం ఇవ్వడానికి కానీ, కనీసం వాళ్ళకి రక్షణ కల్పించడానికి కానీ, వాళ్ళని రక్షించి సురక్షిత ప్రాంతాలకు చేర్చడం కానీ, బుడమేరు వాగుకు సంబంధించినటువంటి గండిని పూడ్చడంలో కానీ వారం రోజులుగా శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం అందరినీ, దేశంలో అందరినీ, ప్రపంచమంతా ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నారు, సాయం చేయండి. ఈరోజు మనం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చే కొద్దిగా డబ్బులతో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఖర్చు పెట్టుకుందాం అనే సందర్భంలో మీరు చూశారు, ఈ మధ్యనే పంచాయతీ నిధులు విడుదల చేయడం, గ్రామాలకు నేరుగా నిధులు విడుదల చేయడం, లేదా చిన్న చిన్న అవసరాలకు మనం విడుదల చేస్తూ ఉంటే అనుకోని ఈ విపత్తు, ప్రకృతి విపత్తు వల్ల సుమారుగా లక్షలాది కోట్ల రూపాయలు ఎందుకంటే మామూలు నష్టం కాదు ఇది. మంచి ఇళ్ళు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఆ ఇల్లు వదిలి బయటికి రావాల్సిన పరిస్థితి, పేదవాడు ఇల్లు పోగొట్టుకున్న పరిస్థితి, పని చేసుకునేవాడికి పని లేని పరిస్థితి. ఒక ఆటో తోలుదాం అనుకున్నాడో, ఒక బండి మీద కూరగాయలు అమ్ముకుంటాను, పళ్ళు అమ్ముకుంటాను, జీవిస్తానన్నవాడో, చిన్న షాప్ పెట్టుకుంటానన్నవాడో, మెకానిక్ పని చేస్తా బతుకుతానన్నాడో, ఇంకోటో ఇంకోటో చిన్న చితక వాళ్ళందరూ పూర్తిగా చితికిపోయి కట్టుబట్టలతో ఇల్లు వదిలిపెట్టి గవర్నమెంట్ పెట్టినటువంటి నివాసాల దగ్గర వచ్చి వెయిట్ చేస్తా శిబిరాల్లో ఉన్నారు. అంతెందుకు, మేము మధ్యతరగతి వాళ్ళము, రోజు పనిచేసి బతుకుతాము అనుకునే వాళ్ళ పరిస్థితి ఇంకా భయంకరంగా ఉంది. ఇళ్లల్లో మోకాళ్ళ పైన బురద చేరిపోయింది. ప్రభుత్వం ఇప్పటికే సుమారుగా 5,000 ఇళ్లకి బురద క్లీన్ చేసి మన ఫైర్ ఇంజిన్ల ద్వారా బురద క్లీన్ చేసి ఇస్తా ఉంటే కూడా దాని లోపలికి పోలేని పరిస్థితి. ఏం చేయాలో పాలు పోని విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి 5 లక్షల మందిని ఆదుకోవడం ప్రతి తెలుగువాడి బాధ్యత. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఆదోని MLAగా నా బాధ్యత వహిస్తూ నా ఒక నెల రోజుల జీతాన్ని ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను ప్రకటిస్తా ఉన్నాను. అలాగే ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా అందరినీ కూడా రూపాయి ఇవ్వగలిగిన రూపాయి ఇవ్వండి, 10 రూపాయలు ఇవ్వగలిగిన 10 రూపాయలు ఇవ్వండి, 1000 రూపాయలు 1000 రూపాయలు ఇవ్వండి, లక్ష ఇవ్వగలిగిన వాళ్ళు 5 లక్షలు 10 లక్షలు మీ శక్తి కొలది మీ ఉదారతను చాటుకోవాల్సిందిగా నేను ఆదోని ప్రజలని నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను. ఇది సమయం కూడా. మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరు మనల్ని ఆదుకుంటారు. ఎక్కడో కష్టం వచ్చినప్పుడు మనం కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని ఒకసారి అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి జోలె పట్టి వీధి వీధి తిరుగుతాను, అన్ని రకాల వ్యాపారస్తులని వేడుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఎవరైతే సాయం చేసే మనసు ఉండాల, ఎంత సాయం చేస్తారు అని నేను అనను, కానీ సాయం చేసే మనసుతో ఒక రూపాయి ఇవ్వండి చాలు. సాయం చేసే మనసుతో మీ మనసు పెద్ద చేసుకొని సాటి మనిషికి కష్టం వచ్చినప్పుడు నిలబడతామనే మనోధైర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వండి అని నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి నేను ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుని ఒక వారం రోజుల్లో నేను అడిగాను కూడా, ఏమేమి మేము పంపించాలా అంటే కొంతమంది బియ్యం ఇస్తాను, నాకు పొద్దున ఫోన్ చేశాను, బియ్యం అవి. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, తగినన్ని బియ్యం నిల్వలు ఉన్నాయి మా దగ్గర, అక్కడ రేషన్కు సమస్య లేదు, ప్రతి ఇంటికి రేషన్ చేర్చే కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి బియ్యము, పప్పులు అలాంటి వస్తువులు కాకుండా వాళ్ళకు అవసరమైనవి ఏమిటో కనుక్కొని ఆర్థిక రూపంలో ఇవ్వగలిగితే, డబ్బు రూపంలో ఇవ్వగలిగితే ప్రభుత్వానికి తప్పనిసరిగా అక్కడున్న అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళు దాన్ని ఖర్చు పెట్టుకోవడం సాధ్యమవుతుంది. అదేవిధంగా ఎవరైనా మనం వెళ్ళి మన ఊరి నుంచి ఒక టీంని ఏర్పాటు చేసి వెళ్ళి అక్కడ పేదవాళ్ళకు తోపుడు బండ్లు ఇస్తామా, లేదా పేదవాళ్ళకి ఇంకేదైనా, ఇప్పుడు ఉదాహరణకి ఆటో పూర్తిగా పాడైంది, ఆటో తోలే వాళ్ళు సుమారుగా 70,000 మంది ఉన్నారు అక్కడ. 70,000 ఆటోల్లో 35-40 వేల ఆటోలు పాడైపోయినట్టుగా తెలుస్తా ఉంది మనకి. కనీసం వాటిని రిపేర్ చేసి ఇస్తామా మనము? మనం నేరుగా ప్రభుత్వానికి ఇస్తే అవుతుంది లేదా అనే పరిస్థితి కాకుండా అక్కడికి వెళ్ళి మనం ఆదోని నుంచి ఒక టీంని ఏర్పాటు చేసుకొని పెద్దల సమక్షంలో అక్కడికి వెళ్ళి నేరుగా పేదవాళ్ళకి అందిస్తామా? సాధ్యమైనంత వరకు కూడా ప్రతి మన చేతనైనంత వరకు మనకు వచ్చే దాతల దానాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమేమి చేయగలమో 100కు 100% చిన్న తోపుడు బండ్లో, ఆటోలో, లేకపోతే చిన్న షాపులు రిపేర్గా ఉంటే ఆ షాపులో షెడ్ వేయించాలంటే షెడ్, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్ పోయితే టిఫిన్ సెంటర్ని వాళ్ళకి కొంత రిపేర్లు చేయించడమో, లేకపోతే ఇంకేదన్నా సహాయం చేయడమో, ఎవరికైనా పనిముట్లు పోయినాయి అంటే పనిముట్లు ఇచ్చి, లేకపోతే రిపేర్ చేసుకునేవాడు ఉంటాడు, నాకు డబ్బా కొనియండి అంటాడు, ఆ డబ్బా కొనివ్వడమో, లేదా బోల్ట్లు నెట్లు కొనివ్వడమో, ఇట్లాంటివి ఎన్నో రకాల ఆలోచనలు మన దగ్గర ఉన్నాయి. ఎవరన్నా పానీపూరి వేస్తానన్నా దాని మీద జీవనాధారం బతికే వాళ్ళకు పానీపూరికి సంబంధించిన ఒక బిందో అదో ఏదో కొనిస్తే కూడా వాళ్ళు మళ్ళీ దాన్ని పుంజుకునే అవకాశం. ఈ రకమైనటువంటి సాయాన్ని మనం అందివ్వాల. నేను అనుకున్నాను ఈ సమస్య రాగానే నేను వెంటనే విజయవాడకి వెళ్ళి నేను సేవా కార్యక్రమాల్లో పాల్గొందామని ఆలోచన వచ్చింది. కానీ ఇక్కడున్న లోకల్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఇక్కడ కూడా విపరీతమైన వర్షం పడతా ఉంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అంచనాలు, ఇక్కడ సమస్యల్ని కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అదే ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్న వాళ్ళు సరిపోతున్నారు, ఇక్కడ మీరు మిగతా ఈ కార్యక్రమాలు, ఈ ఫండ్ రైజింగ్ సంబంధించినటువంటి కార్యక్రమాలు చూడమని చెప్పారు. కాబట్టి నేను ఈ కార్యక్రమాల్లో ఈ రోజు నుంచి విట్టా రమేష్ గారు కూడా 1 లక్ష రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేస్తా ఉన్నారు. మన చిన్న బసప్ప 25,000 అంటున్నారు. ఇట్లాగా ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోండి. నేను దయచేసి మీ ఎవరు కూడా అవదు నేను నా దగ్గరికి రావాలి, నేనే మీ దగ్గరికి వస్తాను. మీరు ఎవరైతే 1 రూపాయి ఇస్తామన్నా సరే నేనే మీ ఇంటికి వస్తాను.
దాతలు ఎవరన్నా ఉండి నాకు ఫోన్ చేసి, మా పిఏలకు ఫోన్ చేస్తే నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసి కాసేపు కూర్చొని, నేను ఇంకా కూడా చెప్తాను, చిన్న చిన్న గ్రూపులుగా తయారవ్వండి, అసోసియేషన్లు తయారవ్వండి. మీ అసోసియేషన్లంతా ఒక దగ్గర కూర్చొని నన్ను పిలవండి, నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడున్న పరిస్థితిని. ఎవరన్నా దాతలుంటే ఒక వీధిలో ఒక ఇంట్లో నన్ను పిలవండి, అక్కడ టీ తాగుతాను వచ్చి. టీ తాగి వాళ్ళతో ఆ వీధిలో ఉన్న 5 మంది 10 మందిని అక్కడ కూర్చోబెట్టండి, వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను పరిస్థితిని. అలాగా ప్రతి వీధిని ప్రతి ఇల్లును టచ్ చేసి ప్రతి ఒక్కరు, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఎంత డబ్బులు ఇస్తారన్నది ముఖ్యం కాదు. పెద్ద మనసు చేసుకొని రూపాయి ఇచ్చినా పర్లేదు, ఆ మనసు ముఖ్యము. ఆదోని ప్రజలకు ఆ మనసు ఉంది కాబట్టి పెద్ద డబ్బులు ఇస్తేనే వస్తాను, చిన్న డబ్బులు ఇస్తే రానని కాదు. ఎవరి దగ్గర కన్నా వచ్చి జోలెబట్టి డబ్బులు తీసుకుని దాన్ని ఎక్కడో కష్టంలో ఉన్న తెలుగు వాళ్ళకి ఖర్చు పెట్టాలా, కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలా అనే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈ పని తప్పనిసరిగా చేయాలి. కాబట్టి దయచేసి ఆదోని ప్రజలందరూ కూడా, లేదా నాకు తెలిసిన వాళ్ళు మిగతా వాళ్ళని కూడా నేను మాట్లాడుతా ఉన్నాను, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా, ఆదోని కాకుండా మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుతా ఉన్నాను. వాళ్ళందరినీ కూడా ఒకతాటి మీదకి తెచ్చి ఈ కష్టకాలంలో ప్రజలను ఆదుకుందామని రెండు చేతులు ఎత్తి మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను. నేను ఈ ఫోన్పే నెంబర్ని కూడా మీకు పంపిస్తాను, మీ ద్వారా బయటికి పంపించాల్సిందిగా కోరుకుంటాను. నమస్కారం. ఆదోని నుంచి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సుమారుగా 100 మంది పారిశుద్ధ్య కార్మికులని మనము విజయవాడ పంపించినాం. రిపేర్లు చేయడంలో కానీ, లేదా ఇళ్లను బురద క్లీన్ చేయడం విషయంలో కానీ, రోడ్లను మరమ్మతు చేసే విషయంలో 150 మంది దాకా పోయినారని సమాచారం ఇస్తా ఉన్నారు. వాళ్ళందరినీ ఇక్కడే మనం ఇక్కడి నుంచి మన ఆర్టీసీ బస్సుల్లో పంపించాం. వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నారు. అదే విధంగా ఇంజనీర్లు, మున్సిపల్ ఇంజనీర్లు కానీ లేదా ఆర్ఎండ్బి ఇంజనీర్లు కానీ అందరూ కూడా అక్కడ పోయి ఉన్నారు. అదే విధంగా పోలీస్ వాళ్ళు 2 టీములు అక్కడికి పోయి ఉన్నాయి. ఆదోని నుంచి కొన్ని స్వచ్ఛంద సంస్థలు పొమ్మని కూడా మేము ఎంకరేజ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి ప్రజలకు మానవతా దృక్పథంతో సేవ చేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగికి ఆదోని ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను, చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది. ఆదోని పేరు నిలబెట్టేలాగా, ఆదోని పరువు ప్రతిష్టలు కాపాడేలాగా, ఆదోని ప్రజలు ఎంతో పెద్ద హృదయంతో ఉన్నవాళ్ళు, ఆదోని ప్రజలు సేవా దృక్పథం చాలా గొప్పది అని చెప్పే విధంగా మీరు అక్కడ పనిచేసే విధానం మా అందరికీ గర్వకారణం, మమ్మల్ని తలెత్తుకుని తిరిగేలాగా చేస్తుంది. మీరు వచ్చిన వెంటనే మీ అందరికీ సన్మానాలను ఏర్పాటు చేసి ఊరి తరఫున మీ కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని కూడా చేస్తాం.